హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మనం చపాతీలోకి పూరీలోకి చాలా ఎగ్జాక్ట్గా సెట్ అయ్యే పులుసు అనమాట ఇది మటన్ పులుసు. దోశల్లోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అందరూ చేసినట్టే, వేరే కొత్తగా ఏముండదండి. కానీ పులుసులా చేసుకుంటే ఒక 2-3 ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని దోశల్లోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి సూపర్గా సెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మటన్ పులుసు. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం క్యాషెస్ ఏమంటారు, జీడిపప్పు ఉంటుంది కదా, దాన్ని కంపల్సరీ కావాలండి. దీంట్లో మనం అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు, ధనియాలు, కొత్తిమీర, ఒక్క ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మటన్ తీసుకొని ముక్కలుగా సన్న సన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇంకా కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్ అయితే మెత్తగా ఉడుకుతుందండి. దోశల్లోకి చపాతీల్లోకి అనుకున్నాం కదా మనం, ఇది పులుసు మెత్తగా ఉడకాలంటే ముక్క కుక్కర్ తీసుకోవాలి, తక్కువ టైంలో అయిపోతుంది. దాంట్లో ఆయిల్ తీసుకొని జీలకర్ర వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని కలుపుకుంటూ ఉండాలి, వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ ఇలాగా కచ్చా పచ్చాగా మరీ వాటర్ వేసి బాగా మెత్తగా కాకుండా అలా కచ్చా పచ్చాగా దంచేసుకుంటే బాగుంటుంది. దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి తాలింపులోకి, ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ తీసుకొని తాలింపులో వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకోండి. పసుపు అంట మనం తాలింపుల్లో డైరెక్ట్గా ఆయిల్లో వేస్తే ఔషధ గుణాలన్నీ పోతాయంట, మీరు గుర్తుపెట్టుకోండి. కూరగాయ ముక్కలు వేసిన తర్వాత పసుపు వేసుకోవాలంట, నోట్ this point. తర్వాత సాల్ట్ వేసుకోండి. దీంట్లో అల్లం వెల్లుల్లిలో పచ్చివాసన పోయిన తర్వాత మనం మటన్ వేసుకోవాలన్నమాట. మటన్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా కొంచెం అడుగంటేదాకా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ముక్క పచ్చి పచ్చిగా ఉండి మనం తర్వాత ఉడికించినా కానీ టేస్ట్ ఉండదు. మెత్తగా మనం తర్వాత విజిల్ పెట్టుకుని ఉడికించుకుంటాం, బట్ నో యూజ్, టేస్ట్ అనే ఉండదు. ఎందుకంటే ముందు ముక్కని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేయించుకుంటే ఆయిల్లో పచ్చివాసన పోతుంది. తర్వాత కారం, ఉప్పు వేసుకుంటే ముక్కకు మంచిగా ఉప్పు కారం పడుతుంది. మనం ఉప్పు కారం వేసుకోకుండా ఫ్రై చేసుకుంటే ముక్క చప్పగా ఉంటుంది. ఫస్ట్ నుంచి కొంచెం ఉప్పు కారం వేసుకుంటే, అంటే ఎక్కువ వేస్తే అడుగంటుందని డౌట్ ఉంటుంది, బట్ ఎక్కువ కాకుండా కొంచెం తక్కువ, ముక్కకు కొంచెం సరిపోను ముక్క పట్టేలాగా ఉప్పు కారం వేసుకుంటే చప్పగా లేకుండా ఉంటుంది ఇలాగనమాట. ముక్క ఉప్పు కారంతో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. అది నాన్ వెజ్ ఏ కూర అయినా కానీ. సో తప్పకుండా అలాగే వేసుకోండి. లాస్ట్లో వేసుకోవాలి, అయిపోయే ముందు దింపే ముందు వేసుకోవాలనేది మానుకోండి. ఇది పై మసాలా పొడి అనమాట. ఒక క్లిప్ మిస్ అయిందండి. ఏంటంటే అవి పై మసాలా పట్టుకునే పౌడర్ ఎలా పట్టుకోవాలో ఫ్రెష్గా పట్టుకునేది అది. తర్వాత ముక్క ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకున్నాను అనమాట. ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకున్నాను. వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోండి, అది కుక్ అవ్వాలి, ప్లస్ మనకి పులుసు కావాలి కాబట్టి. దీంట్లో చూసుకొని ఉప్పు కారం వేసుకోండి. మిస్ అయిన క్లిప్ ఏంటంటే జీడిపప్పులు, దాని యాలక్కాయలు, లవంగాలు, చెక్క అండ్ ఇంకా గసగసాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకున్న పేస్ట్ చేసుకున్నది క్లిప్ అనమాట. మిస్ అయింది, సారీ. ఇంతవరకు మీరు పేస్ట్ చేసుకొని మధ్యలో కలుపుకోవాలి. విజిల్ పోయింది చూద్దాం. ముక్క చాలా మెత్తగా ఉడికింది అండ్ పులుసు చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్. పై మసాలా కొంచెం ఎక్కువ పడుతుంది అండ్ ధనియాల పొడి కూడా ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మటన్ వేరే స్మెల్ వస్తుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇలాగా పూరీలోకి కర్రీ తింటే చాలా బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి అండ్ వేడి వేడిగా తినండి, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫస్ట్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, పూరీలోకి చాలా బాగుంది. నేను ట్రై చేశాను, మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. Bye friends.